హాయ్, హలో, నమస్తే. నేను మీ Madhavi. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు పందెం కోడి పుంజు ఉంటుంది కదండి, పందెం కోడి పుంజుతో మాంసం ఆవకాయ పడతాను, చూద్దామండి. ఇది కేజీ పందెం కోడి పుంజు మాంసం అండి. ఇది శుభ్రంగా కడిగి వాష్ చేసేసుకుని ఇలా ముక్కలు కోసేసుకుని దీన్ని మనం ముందు విజిల్స్ వేయించాలి బాగా. ఇందులో కుక్కర్లో వేసి బాగా గట్టిగా ఉంటుంది కాబట్టి ఈ మాంసం మనం ఎక్కువ విజిల్స్ వేయించాలండి. ఒక ఎనిమిది పది విజిల్లు వేయించుకోవాలి. వేయించుకుంటే ముక్క సాఫ్ట్గా ఉంటుంది, లేకపోతే అసలు ఇలా గట్టిగా ఉంటుంది, తినలేరు. అందుకని మనం కుక్కర్లో పెట్టి బాగా విజిల్ వేయించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నిండా ముందు ఉడకబెట్టడానికే కదా, ఒక టేబుల్ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక స్పూను కారం, కొద్దిగా ఒక రుచికి కొద్దిగా ముక్కకు పట్టడానికి సాల్ట్. ఎక్కువ వేయొద్దండి, ఉడకదు బాగానే, కొద్దిగా వేసుకోండి. వేసానని పేరుకి ముక్కకు పట్టడానికి. కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి ఒక చిన్న స్పూను. మనం ఆవకాయలో మళ్ళీ అన్నీ వేసుకుంటాం కదండి, అందుకని మనం కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది ముక్కకు పట్టడానికి. ఇవన్నీ మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి అన్నీ వేసేసుకున్నాం కదా, కొద్దిగా ఉప్పు అన్నీ ఇవన్నీ వేసుకుని మనం వాటర్ పోసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ఎనిమిది పది విజిల్లు వేయించేయండి. కుక్కర్ పెట్టి మనం గ్యాస్ వెలిగించి ఎనిమిది నుంచి పది విజిల్లు వేయించేయండి. అంటే ముదురు మాంసం కొన్ని ఉండొచ్చు, లేత లేత మాంసం అనుకోండి మీకు అర్థమైపోతుంది కదా, ఎనిమిది విజిల్లు అలా చాలు. కొంచెం ముదురు అనుకుంటే పది విజిల్లు వేయించండి. ఒక ఎనిమిది విజిల్లు వేయించేసానండి. మీకు తీసి చూపిస్తాను. విజిల్ కూడా తగ్గిపోయింది. ఇదిగో చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఒక ఎనిమిది విజిల్ అలా ఉడికిపోయింది. మనం దీన్ని పక్కనే ఒక బాణీ పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకుని బాగా కాగిన తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఉడికిందన్నీ ఇందులో వేసేసి డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా డీ ఇది బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేపించేసుకోవాలి. మనకు మెత్తగా ఉడిపోయింది కదండి మాంసం. ఇందులో మనం విజిల్ వేసేటప్పుడు ఆల్మోస్ట్ అయిపోతుంది. వాటర్ ఏమన్నా కొద్దిగా ఉన్నా ఎగరబెట్టేసుకోండి. ఎగిరిన తర్వాత వేసుకుంటే మసాలా అనేది దానికి పడతాయి. మనం ఇది డీప్ ఫ్రై, ఎందుకంటే అండి ఇది నాటుకోడి కాబట్టి బాగానే బాగా ఉడకాలి. ఎందుకంటే బాగా సాఫ్ట్ అయిపోయింది, మనం అయ్యో ఎలాగనుకోవద్దు. ఎందుకంటే బాగా సాఫ్ట్ అయితేనే మళ్ళీ ఆయిల్ వేసి మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు గట్టి పడిపోతుంది ముక్క ఆటోమేటిక్గా. బాయిలర్ కాదు కాబట్టి ఇది ఎంత మెత్తగా ఉడుకు ఉడికితే అంత బాగుంటుంది టేస్ట్ ఆవకాయ. నేనైతే బాగా మెత్తగానే పెడతానండి, ఎందుకంటే ఇలా పెట్టుకుంటే నోట్లో విడిపోయేలా ఉంటుంది నేను పట్టి ఆవకాయ. ఎప్పుడు ఇలా పీకు తినేలా ఎప్పుడైతే ఉండదు. అలా ఉన్నా కూడా మనకి తినటానికి కూడా బాగుండదు.
మీరు ఏమన్నా ఫారిన్ కంట్రీస్ అవి పంపాలనుకుంటే కొంచెం గట్టిగా విజిల్స్ కొంచెం తక్కువ వేయించుకుని గట్టిగా ఉండేలా పట్టుకోండి. ఇక్కడిక్కడ తినేవాళ్ళు అయితే ఇంట్లో పిల్లలు తినడానికి ఒక కర్రీలా ఉండాలి తప్ప అదేదో ఎక్కువ రోజులు ఎవరో ఉండరు కదండి. ఒక కేజీ మాంసం అంటే ఈజీగా నాలుగు రోజులు అయిపోతుంది. ఇంకా ఆవకాయ అంటే పందెం కోడి మించింది లేదండి. మామూలుగా బాయిలర్ అంటే ఈజీ అని పట్టేసుకుంటారు కానీ టేస్ట్ అయితే పందెం కోడి మనకు చాలా టేస్ట్గా ఉంటుంది. పందెం పుంజు మాంసం, పెట్ట మాంసం అయినా చాలా బాగుంటుంది నాటుకోడి ఆవకాయకి. ఇదిగోండి వేగిపోయింది. ఇలా వేగిన తర్వాత తీసేసుకుని పక్క పెట్టుకోవడమే. కానీ ఇంకో ఇంకో వాయి వేగించాలి కాబట్టి మరీ గట్టిగా వేగించుకోవద్దండి. బాగా నిల్వ ఉండాలి, రెండు నెలలు మూడు నెలలు అన్నవాళ్ళు గట్టిగా వేగించుకోవాలి తప్ప. ఇంకొక వాయి కూడా ఇలా వేగించేసుకుని ఇలా వేగించేసుకోవడమే మనం. ఇలా వేగించేసుకోవాలండి రెండు వాయిలోనే. ఇలా వేగించేసుకున్న తర్వాత ఇదే ఆయిల్, వేగించిన ఆయిల్ ఉంటుంది కదా, అది వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే అందులోనే మసాలా, ఉప్పు, కారం అన్నీ వెళ్ళిపోతాయి కాబట్టి అన్నీ అన్నీ అందులోకి దిగుతాయండి. వేరే బాణి పెట్టుకుని మనం ఇందులో పోసేసుకుంటే ఈ ఆయిల్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఈ ఆయిల్ కాగిన తర్వాత ఒక వెల్లుల్లిపాయ, చిన్న వెల్లుల్లిపాయ తీసుకుని ఆ తాలింపుకి వేసుకోండి. ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర. కేజీ మాంసానికి పెద్ద టేబుల్ స్పూన్ నిండా అల్లం ఒకటేనండి. ఇది అల్లం విడిగా మిక్సీ పట్టాను నేను. అల్లం రెండు స్పూన్లు పెద్ద టేబుల్ స్పూన్ నిండా. వెల్లుల్లిపాయ విడిగా పట్టాను, మిక్సీ పట్టాను, ఇది రెండు స్పూన్లు. అల్లం వెల్లుల్లి బాగా సౌండ్ వచ్చేలా వేగాలండి, అంటే గలగల సౌండ్ వస్తుంది చూడండి. అలా వేగితే పచ్చివాసన అంతా పోయినట్టు మనకి. అప్పుడు దాకా ధనియాల పొడి కానీ మసాలా పొడి కానీ కారం కానీ వేయొద్దు, మాడిపోతుంది.
ఇందులోనే కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకోండి. మనకు రుచికి సరిపడి సాల్ట్ వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఎక్కువ వేసుకుంటే మనకి తర్వాత సాల్ట్ ఎక్కువ అవుతుంది. కొద్దిగా పసుపు వేసుకోండి. ఇందులో ఎలాగా ఆయిల్ సరిపోదండి కొద్దిగా ఎగిరప్పటికి. ఇప్పుడు ఆయిల్ వేసుకుని కలుపుకోవాలి. బాగా వేగనివ్వాలండి ఆయిల్ వేసిన తర్వాత.
కేజీకి నాలుగు నిమ్మకాయలు పడతాయండి. బాగా ఈ సైజు అయితే మూడు నిమ్మకాయలు పడతాయి. ఇది చల్లారిన తర్వాత పిండాలండి, ఇప్పుడు కాదు. మీరు చల్లారిన తర్వాత పిండి తిరిగాను.
ధనియాల పొడి ముందు వేయకూడదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగితే తప్ప ధనియాల పొడి వేయొద్దు, మాడిపోతుంది. నాలుగు స్పూన్లు ధనియాల పొడి సిమ్లో పెట్టుకుని వేసుకోండి, మాడిపోతుంది. కేజీ మాంసానికి నాలుగు స్పూన్లు ధనియాల పొడి వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. మసాలా పొడి రెండు పెద్ద టేబుల్ స్పూన్స్ వేసుకోండి, ఇలా సరిపోతుంది. ఇవి పర్ఫెక్ట్ కొలతలండి, ఇలా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు మసాలా పొడి భారతీయ రుచి వీడియోలో వీడియోస్లో యూట్యూబ్లో ఉంటుంది, చూసుకోండి. దీనికి బిర్యానీ మసాలా పొడి వాడాలి ఆవకాయకి.
ఒక నాలుగు స్పూన్లు కారం వేసుకోండి. కారంగా ఉండి కారం అయితే మీరు చూసేసుకోండి. మాదంటే ఆవకాయ కారమే వాడతామండి మేము అందరూని, అందుకని మాకు సరిగ్గా సరిపోతుంది, పెద్ద కారం ఉండదు. ఇది వేసిన వెంటనే ఇది వేసేసుకోవాలి. అంటే ఎక్కువసేపు కారం మాడిపోతుందండి, ఎక్కువసేపు ఉంచొద్దు. ఇంతేనండి, ఆవకాయ రెడీ అయిపోయింది. కొంచెం చల్లారబెట్టి మీకు నిమ్మరసం పిండి చూపిస్తాను, ఓకేనండి. నాలుగు నిమ్మకాయలు చూపించాను కదా మీకు. నాలుగు నిమ్మకాయలు ఇలా రసం తీసుకుని ఆవకాయ చల్లారిపోయింది. మీకు చల్లారిన తర్వాత కలపాలని చెప్పాను కదా. ఆవకాయ మొత్తం చల్లారిపోయిందండి. ఈ నిమ్మరసం ఇలా పోసేసుకుని కలిపేసి కొంచెం నిమ్మరసం పీల్చుకోవాలి కనుక రేపు తింటే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకుని, మరీ ఎక్కువ ఆయిల్ వద్దులేండి, మరీ నే ఎక్కువ రోజులు ఉండాలి నిలవంటే కొంచెం పోసుకోండి, లేకపోతే సరిపోతుంది ఆయిల్. మీకు తిని చూపించాలి కదా పందెం కోడి ఆవకాయ. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, ముక్క ఎంత సాఫ్ట్గా ఉందండి, ఇలా ముట్టుకుంటే ఇడిపోతుంది. ఆవకాయలాగే లేదు, కర్రీలా ఉంది. భలే టేస్ట్గా ఉందండి. నాన్ వెజ్ పికిల్స్ అంటే పికిల్సే, చెప్పక్కర్లేదు దానికి.